దీనిని కొండపిండి ఆకు చూశారు కదా. ఇక్కడ నివారణ మూత్ర వ్యాధులు, కిడ్నీలో రాళ్లు కరిగించడం దీని యొక్క ప్రత్యేకత. భూమి తల్లి దీనికి ఇచ్చినటువంటి ఈ అద్భుతమైన గుణమే దీనిని ఇప్పటికీ కూడా భూమి మీద అద్భుతమైన ఔషధ మొక్కలలో జాబితాలో చేర్చింది. మరి దీనిని చూసారా? అసలు దీన్ని మీకు స్పష్టంగా చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే ఎంతో అద్భుతంగా ఇది నిజంగా జరిగినటువంటి జరుగుతున్నటువంటి అద్భుతమైన యోగము. మరి దీనికోసం మనం ఏం చెయ్యాలి, అసలు ఇది ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. మొక్క అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది. దీనికి సన్నగా పొడవుగా ఉండి తెల్ల తెల్లని పువ్వుల్లా కూడా ఉంటాయన్నమాట. మరి అయితే మనకి ఇది ఔషధము. అయితే దీనిని ఏ విధంగా వాడవలసి ఉంటుంది? కిడ్నీలో రాళ్లు, అలాగే మూత్రాశయంలోని మూత్రనాళాలలోని ఎన్నోసార్లు ఆపరేషన్ అయినా మళ్ళీ తిరిగి ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఇది. కానీ దీనికి ఎక్కువగా నీళ్లు తీసుకుంటూ ఉండాలి. తగు వైద్యులు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ కూడా ఒకవేళ మళ్ళీ మీకు తిరిగి అదే సమస్య తలెత్తినట్లయితే ఈ కొండపిండి ఆకు, దీనిని పాషాణ భేది అంటే పాషాణము అంటే సంస్కృతంలో రాయి, భేదము అంటే విచ్ఛిన్నం చేసేటువంటి శక్తి. ఒక రాయిని సమ్మెటితో కొడితే ఏ విధంగా ముక్కలైపోతుందో అదే విధంగా మీకు కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లను ముక్కలు చేసే శక్తి ఈ కొండపిండాకుకు ఉంది. మరి ఈ కొండపిండాకును ఏ విధంగా స్వీకరించాలి, తీసుకోవాలి అంటే రోజుకి మీకు చూపిస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇలా నాలుగు ఆకులు ఈ పువ్వులు లేకుండా తీసేసి ఇంటికి తీసుకుని వెళ్లి శుభ్రంగా కడిగేసి ఈ నాలుగు ఆకుల్ని కూడా ఏం చేస్తారు అంటే బాగా నమిలి బాగా నమిలి ప్రశాంతంగా మెల్లమెల్లగా ఉదయం పరగడుపున పళ్ళు తోమేసిన తరువాత ఈ నమిలినటువంటి ఈ కొండపిండి ఆకులను, ఈ నాలుగు ఆకులను ఉదయం పరగడుపున తినవలసి ఉంటుంది. అలాగే రాత్రిపూట కూడా సాయంత్రం భోజనానికి ముందు కూడా ఇదే విధంగా తినవలసి ఉంటుంది. ఈ విధంగా తింటూ ఉంటే మూత్రాశయంలోని అలాగే కిడ్నీలలోని ఉన్నటువంటి రాళ్లు కరిగిపోతాయి నిస్సందేహముగా. కాబట్టి తప్పకుండా ఈ కొండపిండి చెట్టును కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఆకులు ఈ విధంగా ఉంటాయి. అలాగే వీటి కొమ్మలకి తెల్ల తెల్లని చిన్న చిన్న పుష్పాలు లాంటివి, అవి పూర్తిగా పుష్పాలు కాదు, ఆ విధంగా ఉంటాయి. కాబట్టి భూమి తల్లి మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి కొండపిండి ఆకు, అదే పాషాణ భేదిని. అలాగే ఇక్కడ మీకు దీని సైంటిఫిక్ నేమ్ కూడా రాసి ఉంది, చూస్తారని చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ కొండపిండి ఆకును వాడి అద్భుతమైన ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఎన్ని రోజులు అంటే మీకు ఒకవేళ ఆపరేషన్ అయిన తర్వాత ఇది ఎలా ఉంటుందంటే ఈ సమస్య మీకు మళ్ళీ తిరిగి వచ్చిందని తెలియడానికి కూడా అక్కడ సిమ్టమ్స్ ఉంటాయి. అదేంటంటే మూత్రం వచ్చినట్టే ఉంటుంది, రాదు. అలాగే మలం కూడా వచ్చినట్టే ఉంటుంది, రాదు. చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అటువంటి సమస్యతో బాధపడిన వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే ఈ ఆకుని ఈ విధంగా వాడవలసి ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఉదయం నాలుగు ఆకులు, సాయంత్రం నాలుగు ఆకులు నమిలి మింగితే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు తీసుకోండి. దీంతో పాటు ఒకవేళ మాకు ఈ ఆకు దొరకలేదండి అని మీరంటే గనక దానికోసం మీకు ఇప్పుడు ప్రతి ఆయుర్వేదిక్ షాప్స్ లో కూడా కొండపిండి ఆకు పొడి దొరుకుతుంది. దీనిని మీరు ఏం చేస్తారు అంటే ప్రతిరోజు ఉదయం పూట ఒక గ్లాసుడి నీటిలో అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో ఒక స్పూను లేదా అర స్పూను, మొదటి రోజు అర స్పూను వేసుకొని బాగా ఒక పది నిమిషాలు మరిగించిన తర్వాత ఆ కషాయాన్ని తాగినా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితమే ఉంటుంది. కాబట్టి భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ అద్భుతమైన వరాన్ని కొండపిండి ఆకు మీకు స్పష్టంగా అర్థం అవ్వాలని ఈ విధంగా చూపించడం కూడా జరుగుతుంది. ఈ కొండపిండి ఆకును వాడి మంచి ఫలితం పొందాలని నేను కోరుకుంటున్నాను. నేను మీ ప్రదీప్ వానప డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ఫేస్బుక్ లో నన్ను మీరు మరిన్ని ఆయుర్వేద గృహ పురాతన వైద్య చిట్కాల కోసం ఫేస్బుక్ లో డాక్టర్ ప్రదీప్ వానపల్లి అనే పేజీలో చూడవచ్చు. యూట్యూబ్ లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యి మరిన్ని విషయాలను తెలుసుకుంటారని, పది మందికి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.